తిరుపతిలో తొక్కిసలాట జరిగి అంతమంది చనిపోయి అంతమంది క్షతగాత్రులైతే ఈ విషయం మీద బేసిక్గా ఏ ఒక్కరిని కూడా బాధ్యుల్ని చేయలేదు ఇప్పటి వరకు. అయితే ప్రభుత్వం ఏదో న్యాయ విచారణ జరిపిస్తాము అని చెప్పారు, కానీ అది ఎప్పుడు స్టార్ట్ అవుతుందో, దానికి టైం బౌండ్ ఏంటో అదంతా కనుక ఏదో అప్పటికప్పుడు ఆ సంఘటనను చల్లార్చడం కోసం ముఖ్యమంత్రి గారు చేసిన ప్రకటనగానే మనం దాన్ని చూడాల్సి ఉంటుందేమో. అండ్ ఇటువంటి సంఘటనలు జరిగినప్పుడు న్యాయస్థానాలు ఏవైనా సుమోటోగా విచారిస్తాయేమో, సుమోటోగా విచారించి బాధ్యులైన వాళ్ళ మీద చర్యలకు సిఫారసు చేస్తాయేమో అని చెప్పి మనలాంటి వాళ్ళం ఆశించడం సర్వసాధారణం. బట్ హైకోర్టు ఎక్కడ దీన్ని సుమోటోగా కూడా తీసుకున్నట్లయితే తెలియదు, తీసుకోలేదు. అయితే హైకోర్టులో కొందరు పిటిషన్లు వేశారు తిరుపతి సంఘటన మీద, దాని మీద విచారణ చేసి బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలి అని. సో అలాంటి పిటిషన్ తాజాగా విచారణకు వస్తే హైకోర్టు ఆ పిటిషన్లో ప్రతివాదులుగా చేర్చిన కొందరి పేర్లు ఏవైతే ఉంటాయో ఆ పేర్లను చూసి పిటిషనర్ మీద తీవ్ర అసహనం, అభ్యంతరం వ్యక్తం చేశారు. ఎందుకని ఆ తిరుపతి తొక్కిసలాటకు బాధ్యులైన వాళ్ళ మీద చర్యలు తీసుకోండి అని అందులో ప్రతివాదులుగా పిటిషనర్ ముఖ్యమంత్రి గారిని, సెక్రటరీ టు గవర్నర్ని కూడా చేర్చారట. అంటే గవర్నర్ కార్యదర్శిని, ముఖ్యమంత్రిని చేర్చారు. తిరుపతి తొక్కిసలాటకు ముఖ్యమంత్రికి ఏం సంబంధం? తిరుపతి తొక్కిసలాటకు గవర్నర్ కార్యదర్శికి ఏం సంబంధం? ఆ పేర్లు తీసేసి ప్రతివాదుల జాబితా నుండి ఈ సవరించినటువంటి పిటిషన్ మళ్ళీ వేయండి, అప్పుడు సవరించి పిటిషన్ మళ్ళీ రిజిస్ట్రీ దగ్గరకు మీరు వెళ్ళండి అని చెప్పి హైకోర్టు చెప్పింది. ప్రతివాదిగా ముఖ్యమంత్రి, ప్రతివాదిగా సెక్రటరీ టు గవర్నర్ ఉంటే ఆ పిటిషన్ మేము విచారణకు తీసుకోము, వాళ్ళకి ఏం సంబంధం దీని మీద, దీన్ని సవరించి మళ్ళీ పిటిషన్ వేయమని చెప్పి ద్విసభ్య ధర్మాసనం గౌరవనీయులైన జస్టిస్ సురేష్ రెడ్డి, జస్టిస్ మహేశ్వరరావు గారులతో కూడినటువంటి ద్విసభ్య ధర్మాసనం ఆదేశాలు ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఆ పిటిషన్ సవరించి వేస్తే నెక్స్ట్ బుధవారం కానీ లేదా బేస్తవారం కానీ ఈ పిటిషన్కు విచ ఈ పిటిషన్ హైకోర్టు విచారించే అవకాశం ఉంది. అప్పుడు చూడాలి మరి, ఇది హైకోర్టు విచారిస్తే ప్రభుత్వం నుంచి ఏం చెబుతారు, మేము జ్యుడిషియల్ ఎంక్వైరీ జరిపిస్తూ జరిపిస్తాము, ఆల్రెడీ ముఖ్యమంత్రి ప్రకటన చేశారంటారేమో. అలా కాకుండా సమాంతరంగా హైకోర్టు మానిటరింగ్లో ఏదైనా ఈ సంఘటనకు సంబంధించి ఒక విచారణ జరిగి బాధ్యుల మీద చర్యలు తీసుకునే విధంగా ఏమైనా అవకాశం ఉందేమో, ఆ విధి ఆ దిశగా హైకోర్టు ఏమైనా నిర్ణయం తీసుకుంటుందేమో చూడాలి. ఈ బుధవారం బేస్తవారం విచారణకు రావచ్చు మళ్ళీ. ఆ విచారణకు వచ్చినప్పుడు హైకోర్టు ఏమంటుందో చూద్దాం.